భవానీ మాత పట్టు చీర వేలంపాట వేయడం జరుగుతుంది.
వచ్చిందో అమ్మకు పూజలు చేయండో,
ఈ వేలంపాటలో పట్టు చీర కావలసిన భక్తులు మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
అమ్మవారి యొక్క పట్టు చీర దూపెల్లి శివకృష్ణ కరీంనగర్ ఆరు వేల రూపాయలు. అమ్మవారి యొక్క పట్టు చీర దూపెల్లి శివకృష్ణ కరీంనగర్ ఆరు వేల రూపాయలు. దూపెల్లి శివకృష్ణ కరీంనగర్ ఆరు వేల రూపాయలు.
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని భవానీ యూత్ ఆధ్వర్యంలో
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర వచ్చిందో
అంగరంగ వైభవముగా కన్నుల పండుగగా అమ్మవారి యొక్క శోభయాత్ర ఘనంగా ప్రారంభమై ఉన్నది.
అమ్మకు పూజలు చేయండో.
ఇట్టి కార్యక్రమానికి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి అమ్మవారి యొక్క పట్టు చీర వేలంపాట రూపంలో వేయడం జరుగుతుంది.
దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
ఈ వేలంలో దూపెల్లి శివకృష్ణ కరీంనగర్ గారు ఆరు వేల రూపాయల్లో వేలంలో ఉన్నారు. ఇంకనూ ఎవరైనా వేలంపాటలో పాల్గొనదలిసి ఉన్నవారు మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు.
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు.
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర వచ్చిందో అమ్మకు పూజలు చేయండో.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని
దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
వేలం పాట వేయడం జరుగుతుంది. అమ్మవారి యొక్క పట్టు చీర అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలలో వేలంలో ఉండడం జరిగింది. ఇంకను మండపం వద్దకు వచ్చి వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
పది నిమిషములలో ముగుస్తుంది. పట్టు చీర కావలసిన వారు త్వరగా మండపం వద్దకు వచ్చి వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఐదు వందల రూపాయలు
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో, దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో, వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు మూడు పాటలలో వేలం ముగిస్తుంది. ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఆట పాటలతో కోలాటాలతో గడప గడపకు వీధి వీధికి తల్లి వచ్చుచున్నది. భక్తులు మీ యొక్క మంగళహారతులు సిద్ధంగా చేసుకొని రెడీగా ఉండండి. ఆరు వేల ఐదు వందల రూపాయలలో వేలంపాటలో అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారు.
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో, దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర వచ్చిందో అమ్మకు పూజలు చేయండో,
ఇంకాను ఎవరైనా వేలంపాటలు పాల్గొనదలిచిన వారు త్వరగా మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మూడు దఫాలలో వేలంపాట ముగిస్తుంది. అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటోసారి ఆరు వేల ఐదు వందల ఆరు వేల ఐదు వందల రూపాయలు అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటోసారి.
దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
ఆరు వేల ఐదు వందల రూపాయలు అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటోసారి. ఆరు వేల ఐదు వందల రూపాయలు అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు రెండోసారి. ఒకటోసారి ఆరు వేల విషయములలో వేల ముగిస్తుంది. అమ్మవారి
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో, దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో, వచ్చిందో అమ్మకు పూజలు చేయండో,
ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి అన్నం శ్రీకాంత్ రెడ్డి సన్ ఆఫ్ సుధాకర్ రెడ్డి. ఆరు వేల ఐదు వందల రూపాయలు అన్నం శ్రీకాంత్ రెడ్డి సన్ ఆఫ్ సురేంద్ర సుధాకర్ రెడ్డి రెండోసారి. ఆరు వేల ఐదు వందల రూపాయలు.
అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు రెండోసారి.
దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
ఇంకాను ఎవరైనా వేలంలో పాల్గొనదలిచి ఉన్నారు. సన్ ఆఫ్ సుధాకర్ రెడ్డి గారు ఒకటోసారి ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నం శ్రీకాంత్ రెడ్డి సన్ ఆఫ్ సుధాకర్ రెడ్డి రెండోసారి ఆరు వేల ఐదు వందల రూపాయలు. అన్నం శ్రీకాంత్ రెడ్డి సన్ ఆఫ్ సుధాకర్ రెడ్డి గారు తల్లి యొక్క పట్టు చీరను ఆరు వేల ఐదు వందల రూపాయలు వేలంలో దక్కించుకున్నారు. వారికి ఒకసారి జై భవాని. నవరాత్రులు పూజలు అందుకున్న తల్లి యొక్క పట్టు చీరను ఆరు వేల ఐదు వందల రూపాయలు అన్నం శ్రీకాంత్ రెడ్డి గారు వేలంలో దక్కించుకున్నారు.
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.
వారికి భవానీ యూత్ తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేయడం జరుగుతుంది.
దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయ వచ్చిందో అమ్మకు పూజలు చేయండో. దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో. దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో. దసరా వచ్చిందో అమ్మకు పూజలు చేయండో, దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయ వచ్చిందో అమ్మకు పూజలు చేయండో. దశమి వచ్చిందో అమ్మకు జాతర చేయండో.